ప్రేమైనటువంటి దేవుని బిడలారా, మనము ప్రతి మూడవ ఆదివారము హెబ్రీ పత్రికను ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మనము హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 18వ వచనం వరకు ధ్యానం చేయబోతున్నాం. ఈరోజు మన అంశం ఏంటంటే, యేసు పొందిన శ్రమలు మానవత్వం, దూతల కంటే తక్కువ వాడని అర్థమా? ఈ అంశం మీద మనము కాదు అని చెప్పడానికి, యేసు ప్రభు దూతల కంటే తక్కువవాడు కాదు అని చెప్పడానికి 7 కారణాలు ఉన్నాయి. ఆ 7 కారణాలు మనము 5 నుంచి 18 వచనాల్లో చూడబోతున్నాం. అవి మీరు గమనించాలి. అసలు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందన్న డౌట్ కూడా వస్తుంది మీకు, చెప్తాను. ఆనాటి యూదులు దూతలకు ఒక ప్రత్యేకమైన స్థానం ఇచ్చారు. ఆ కారణం చేత యేసు ప్రభును నమ్మినట్టే నమ్మి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. ఎవరు వాళ్ళు? యూదా క్రైస్తవులు. సో ఆ కారణం చేత ఒక క్రమమైన పద్ధతుల్లో వివరించుకుంటూ రావాల్సి వచ్చింది. హెబ్రీ గ్రంథకర్త మొదట యేసు ప్రభు ప్రవక్తల కంటే శ్రేష్ఠుడని చెప్పి ప్రవక్తల కంటే ఎలా శ్రేష్ఠుడో వివరించాడు. ఇప్పుడు దేవదూతల గురించి మాట్లాడుతూ దేవదూతల కంటే యేసు ప్రభు శ్రేష్ఠుడు. ఎలా శ్రేష్ఠుడు అన్నదాన్ని మనము వింటూ ఉన్నాం. ఒకవేళ ఈ రోజే కొత్తగా వింటే మీరు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి ఈ దూతల గురించి ముందు ఏం చెప్పబడిందో మీరు గమనించవచ్చు. ఎందుకంటే మనం వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానం చేస్తున్నాం. ఓకేనా? సరే, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువ, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వసత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, హెబ్రీ క్రైస్తవులు ఎందుకు యేసు ప్రభును నమ్మి వెనక్కిపోయారు అని అంటే, యేసు ప్రభు మానవుడు, మానవుడుగా వచ్చిన దేవుడని వాళ్ళు అంగీకరించడం చాలా కష్టమైపోయింది వాళ్ళకి. ఏమన్నాను? మానవుడుగా వచ్చిన దేవుడు యేసుక్రీస్తు అని అంగీకరించడం యూదులకి చాలా కష్టమైంది. ఇప్పటికీ అది కష్టంగానే మిగిలింది వాళ్ళకి. సరే, అదే విషయం. కాస్తో కూస్తో కొందరు నమ్మారు. ఆ నమ్మిన వాళ్ళు కూడా జీర్ణించుకోలేక వెనక్కి వెళ్ళిపోయారు. కారణం ఏంటంటే, యేసుక్రీస్తు మానవుడుగానే చూడగలుగుతున్నారు కానీ ఆయన దేవుడుగా చూడలేకపోతున్నారు. ఎందుకు చూడలేకపోతున్నారు అని అంటే శ్రమలు.
వాళ్ళ మైండ్ అంతా ఎలా ఉందంటే, రాజు అంటే ఏంటి? యుద్ధం చేసి గెలిపించి రాజ్యాన్ని మనకు ఇస్తాడు. అది వాళ్ళ మైండ్ సెటప్. ఎందుకంటే వాళ్ళు రాజులు పరిపాలించారు, వాళ్ళకి రాజులు అంటే ఏంటో తెలుసు, రాజ్య పరిపాలన అంటే ఏంటో తెలుసు. కాబట్టి వాళ్ళ మైండ్ అంతా అలా ఉంది. కానీ ఆ పరిస్థితుల్లో యేసు ప్రభు వచ్చి ఆ రోమా ప్రభుత్వం నుండి విడిపిస్తాడన్న మైండ్ సెటప్లో నుంచి వాళ్ళు బయటికి, అంటే అదే మైండ్ సెటప్ ఉంది, కానీ ఈయన మొదట ఆధ్యాత్మిక రాజ్యాన్ని హృదయంలో స్థాపించడానికి వచ్చాడన్న సంగతి వాళ్ళకి అర్థం కాల. అయితే ఇప్పుడు హెబ్రీ గ్రంథకర్త యూదా క్రైస్తవులకు ఇస్తున్న ఆ క్లారిటీ ఏంటంటే, యేసు ప్రభు దూతల కంటే తక్కువ కాడు కాదు. ఎందుకు కాదో చెప్తాను వినండి అని స్టార్ట్ చేశాడు. బాగా వినండి. వాళ్ళ ఉద్దేశం ఏంటి? యేసు ప్రభు శ్రమలు పొందాడు కాబట్టి యేసు ప్రభు దూతల కంటే తక్కువవాడు. దూత ఏం చేస్తారు తెలుసు కదా? దూత ఏం చేస్తారు మీకు? ఏం చేస్తారు చెప్పండి? 1,85,000 మందిని ఒకే దూత చంపేశాడు. ఎక్కడ? సో హిజ్కియా రాజుగా ఉన్నప్పుడు, అషూర్ రాజు యుద్ధానికి వచ్చినప్పుడు హిజ్కియాకి ఏం అర్థం కాక దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుడు దూతను పంపిస్తాడు. 1,85,000 చిన్న విషయం కాదండి. సో ఇవన్నీ మన మైండ్కి ఎక్కించుకోవాలి, మనం ఆలోచించాలి. అంటే వాళ్ళు ఎందుకు ఈ పదం వాడారు అన్నది మనకు అర్థమైతే, ఎవరు? యూదా క్రైస్తవులు యేసు ప్రభు కంటే దూతలు హెచ్చుగా గొప్పగా ఎందుకు ఎంచుకున్నారు అని అంటే, దూత అంతమందిని చంపేశాడు, ఈయనేం అవుతున్నాడు? అందరి చేత తిట్టించుకున్నాడు, కొట్టించుకున్నాడు, ఇన్ని శ్రమలు పొందాడు, ఈయనట్టు దేవుడు అవుతాడు? ఇది చాలా అర్థం కాని విషయం, కన్ఫ్యూజన్. ఓకే సరే, ఈ క్లారిటీ ఎలా ఇస్తున్నాడో చూద్దాం. స్టార్ట్, 5వ వచనం.
మనము మాట్లాడుచున్న ఆ రాబోవు లోకమును ఆయన దూతలకు లోపరచలేదు.
విన్నారు కదండి, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం ఏమనుంది అక్కడ? రాబోవు లోకమును దూతలకు లోపర్చలేదు. రాబో లోకం అంటే చదువు పాప, పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం.
అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశముల కొరకును కొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము.
చాలు, అర్థమైపోయింది కదా. రాబో లోకం అంటే ఇప్పుడున్న లోకము కాదు, ఒక క్రొత్త లోకం రాబోతుంది. క్రొత్త లోకం, క్రొత్త జీవితం, క్రొత్త లైఫ్, అంతా నువ్వేనండి, అంతా క్రొత్తదనమే. ఆ రాజ్యములో బాగా వినండి, ఆ రాజ్యము ఎవరికి లోపరచలేదు, లేదా ఆ లోకము ఎవరికి లోపరచలేదు? దూతలకి. ఇప్పుడు క్వశ్చన్ మార్క్, అసలు దూతలు కూడా ఎందుకు వచ్చింది ఇక్కడ అంటే, యూదా రబ్బీల గ్రంథములో ఏమన్నాను? యూదా రబ్బీల గ్రంథములో రాబోవు లోకాన్ని మిఖాయేలు దూతలు పరిపాలిస్తారని ఉంది.
అర్థమైందా? గ్రంథాన్ని వ్యాకరణ చేస్తారు తెలుసు కదా. ఓకే, ఇప్పుడు మన బైబిల్ మీద చాలా వ్యాకరణలు ఉన్నాయి, అంటే వివరించే దాన్ని వ్యాకరణము అంటారు. Okay, interpretation. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు దాన్ని నమ్మారు. ఎవరు? యూదా క్రైస్తవులు. దేన్ని? రాబోవు లోకాన్ని ఎవరు పరిపాలిస్తారు? దూతలు అని వాళ్ళ నమ్మకం. దానికి ఈయన ఏమంటున్నాడు? నో అంటున్నాడు. రాబోవు లోకాన్ని దూతలు ఏలరు. ఎందుకు ఏలరు తర్వాత చెప్తాడు. సరే, ఇంతకీ ఆ లోకము ఎవరికి లోపరచబడలేదు? కాబట్టి యేసు క్రీస్తు దూతల కంటే ఎస్. పాయింట్ 1 అయిపోయింది. ఇప్పుడు పాయింట్ 2కి వస్తున్నాం. 6 నుంచి 8 వచనాలు స్టార్ట్.
అయితే ఒకడు ఒకచోట ఈలాగున దృఢముగా సాక్ష్యమిచ్చుచున్నాడు, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటివాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు? నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసితివి. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసితివి. నీ చేతి పనుల మీద వానికి అధికారము అనుగ్రహించితివి. వాని పాదముల క్రింద సమస్తమును ఉంచితివి. ఆయన సమస్తమును వానికి లోపరిచినప్పుడు
విన్నారా? సమస్తం అంటే ఇక్కడ వినండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇది ఒక ప్రవచనం. చెప్పండి, ఇది ఒక ప్రవచనం. ఈ ప్రవచనము ఎక్కడి నుంచి తీసుకున్నాడు రచయిత? కీర్తన గ్రంథం 8వ కీర్తన 4 నుంచి 6లో తీసుకున్నాడు. వినండి వినండి. ఇప్పుడు మీరు క్వశ్చన్ మార్క్ ఏంటంటే, ఈ లోకాన్ని సృష్టించినప్పుడు ఈ లోకంపై అధికారం ఎవరికి ఇచ్చాడు దేవుడు? మళ్ళీ అడుగుతున్నాను, ఈ లోకాన్ని సృష్టించినప్పుడు ఈ లోకంపై అధికారం దేవుడు ఎవరికి ఇచ్చాడు? గుడ్ ఆన్సర్, బాగా గెస్ చేశారు. ఎక్కడుంది ఈ మాట? ఆది కాండం 1:28లో ఉంది. చదువు పాప.
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి.
ఆగమ్మ. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందండి? ఈ లోకాన్ని దేవుడు పాలించుటకు అధికారము మానవుడికి ఇచ్చాడు. కానీ ఆది మానవుడు ఏమయ్యాడు? అధికారాన్ని కోల్పోయాడు. ఏ కారణం చేత కోల్పోయాడు? పాపం, అంటే ఆజ్ఞాతిక్రమం, పండు తిన్నందువల్ల, మంచి చెడు అనే వృక్షం పండు. సరే, దాన్ని పక్కన పెడదాం. ఈ కోల్పోయిన మానవుడు అంటే ఏం కోల్పోయాడు? రాజ్యంపై, లోకంపై అధికారం. ఈ లోకంపై అధికారం కోల్పోయాడు. మళ్ళీ కొత్త లోకం దేవుడు ఇవ్వబోతున్నాడు. అదే కదా మనం పాయింట్ 1లో చదివాం. ఆ కొత్త లోకానికి కూడా ఎవరు అధికారి అంటే దూతలు కాదు. ఆ కొత్త లోకానికి మనుషులే మళ్ళీ అధికారి కాబోతున్నారు. అది ఈ వాక్యానికి అర్థం. వినండి, మొదటి లోకానికి అధికారి ఎవరు? మనుషుడే. రాబోయే లోకానికి కూడా మళ్ళీ మనుషుడే అధికారి కాబోతున్నాడు.
చాలా జాగ్రత్తగా వినాలి మీరు, ఓకేనా? కాబట్టి యేసు ప్రభు దూతల కంటే తక్కువ వాడు కాదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. భవిష్యత్తులో కూడా మనుషులకే దేవుడు అధికారం ఇస్తాడు. పాయింట్ 2 అయిపోయింది. పాయింట్ 3, ఆ మనిషి రాబోవు లోకానికి అధికారి. ఎట్లా అధికారి అన్నది ఇప్పుడు మనం 9వ వచనంలో చూడబోతున్నాం. పాయింట్ 3 స్టార్ట్.
దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించున్నట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూచుచున్నాము.
ఆగండి, చూడండి, ఇక్కడ 2 పాయింట్లు ఉన్నాయి. ఈ 2 పాయింట్లు ఎలా ఎడగొడతానో చూడండి. 9వ వచనంలో ఒక మాట ఉంది, దూతల కంటే కొంచెము తక్కువవానిగా అంటే 33.5 సంవత్సరాలని అర్థం. బాగా వినాలి, బైబిల్ చాలా జాగ్రత్తగా చదవాలి మీరు. తక్కువవానిగా అంటే కొంచెము కాలము అంటే 33.5 సంవత్సరాలు. ఈ మానవుడు దూత ఇద్దరు ఈక్వల్ కాదు. దూతతో పోల్చుకుంటే మానవుడు తక్కువవాడు. కానీ దేవుడు ఏం ధరించాడు? మానవత్వాన్ని ధరించాడు. ఆ కారణం చేత యూదులు ఏమనుకుంటున్నారు? దూతల కంటే యేసు ప్రభు తక్కువవాడు అనుకుంటున్నారు. ఇప్పుడు దానికి రీజన్ చెప్తున్నాడు. యేసు ప్రభు మానవత్వాన్ని ఎందుకు ధరించుకున్నాడు అని అంటే, మానవుడు ఏం కోల్పోయాడు? అధికారం కోల్పోయాడు. మరి కోల్పోయిన అధికారం మళ్ళీ మానవుడికి ఇవ్వాలంటే దేవుడు ఏమవ్వాలి? మానవుడుగా రావాలి. మానవుడుగా వచ్చి ఏమవ్వాలి? మానవుని యొక్క పాపము కొరకు ఆయన శరీరమందు ఏమనుభవించాలి? శ్రమ. కాబట్టి మూడో పాయింట్లు ఏం చెప్తున్నాడు? రాబోవు కాలమునకు మనిషి అధికారి అగునట్లు యేసు శ్రమ పొందెను. అర్థమైపోయిందా? రాబోవు లోకమునకు మనిషి ఏం కావాలి? అధికారి. అధికారి కావాలి అని అంటే ఏం పొందాలి? చూడండి, అక్కడ 9వ వచనంలో ఇంకొక మాట ఉంది, మహిమ ప్రభావములు. ఏ కిరీటం అంటే ఆ కిరీటం పేరు వినండి. ఇక్కడ రెండు పదాలు ఉన్నాయి. ఒకటి కొంచెము తక్కువనిగా, అది మరణం. మహిమ ప్రభావములు, అది పునరుత్థానం. నోట్ this point. ఎవరైనా ఏమన్నాను? దేవదూతల కంటే కొంచెము తక్కువనిగా, దాన్ని ఏమంటారు? మరణం. ఇప్పుడు దేవుడు ఎవరు? ఆత్మస్వరూపి. ఆత్మస్వరూపికి రక్త మాంసాలు ఉన్నాయా? లేవు. మరి మానవుడు ఏం కలిగి ఉన్నాడు? రక్త మాంసాలు. కాబట్టి మానవుడి యొక్క పాపానికి పరిహారం జరగాలి. ఎలా? సర్వ పాప పరిహారం, రక్త ప్రోక్షణ అవశ్యం. రక్త ప్రోక్షణ లేకుండా పాపానికి ఏమి లేదు. అర్థమైందా? విడుదల లేదు. పాపం నుండి మానవుడికి విడుదల, విమోచన లేదు. కాబట్టి యేసు ప్రభు ఏం ధరించుకున్నాడు? మరణము కొరకు మానవత్వాన్ని ధరించుకున్నాడు. అది దేవదూతల కంటే కొంచెము తక్కువని. అయితే అదే దేవుడు ఇప్పుడేమయ్యాడు? మళ్ళీ అంటే పునరుత్థానుడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. అది ఏమైంది? మహిమ ప్రభావములు కలిగిన కిరీటం. అంటే సమస్తంపై ఆ మానవుడుగా దిగివచ్చిన దేవుడు ఆ మొదటి ఆదాముకు ఇచ్చిన అధికారాన్ని తిరిగి మళ్ళీ కడవరి ఆదాముగా యేసు తిరిగి దాన్ని సంపాదించాడు. నెంబర్ 4, నాలుగో విషయానికి వస్తున్నాం. ఓకేనా? 10వ వచనం స్టార్ట్.
ఎవని నిమిత్తము సమస్తమును ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో, ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయుట ఆయనకు తగును.
ఇది తెలుగులో కొంచెం తప్పుపడిందండి. నేను గ్రీక్ వర్డ్ మీకు పంపించాను. ఏమని చదివారు చెప్పండి గ్రీకులో? మీకు ఆల్రెడీ పంపించాను, చెప్పండి ఏముంది గ్రీకులో? టెలియోయ్, అది గ్రీకు వర్డ్. టెలేయోయ్. దీనికి తెలుగు అర్థం ఏంటంటే సంపూర్తి చేసినవాడు అని అర్థం. సంపూర్ణినిగా అది సరిగ్గా లేదు తెలుగులో. ఏం చేశాడు? రక్షణ కార్యాన్ని ఏం చేశాడు? సంపూర్తి చేసినవాడుగా. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని ఈ లోకానికి ఎందుకు పంపించాడట? రక్షణ కార్యం ఆయన ద్వారా ఏమవ్వాలి? సంపూర్తి. ఇంకా క్లారిటీ ఇస్తాను మీకు పాప. లూకా సువార్త 13వ అధ్యాయము 32. లూకా సువార్త.
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగు చెప్పుడి, ఇదిగో నేడును రేపును నేను దయ్యములను వెళ్ళగొట్టుచు స్వస్థపరచుచు నుండి మూడవ దినమున పూర్ణ సిద్ధి పొందెదను.
అదిగో చూసారా, మూడో దినమున ఏ సిద్ధి?
పూర్ణ సిద్ధి పొందెదను.
అంటే మీకు అర్థమైందా? మానవుడుగా అందరి పాపాలు ఏం చేశాడు ఆయన? ఆయన మీద వేసుకున్నాడు. వేసుకుని చనిపోయి తిరిగి లేచాడంటే ఆయన ఎవరు? పాపము లేని వాడు. అది పూర్ణసిద్ధి అంటే అర్థం. అంటే యేసు ప్రభు మరణ పునరుత్థానము ద్వారా రాబోవు లోకములో మనిషి మహిమ పొందునట్లు మన కొరకు శ్రమ పొందెను. సో ఇప్పుడు మనం నాలుగో పాయింట్ దగ్గర ఏం నేర్చుకున్నామంటే, యేసు ప్రభు శ్రమకు నాలుగో కారణం ఏమిటి అనంటే మనల్ని మహిమకు తెచ్చుటకు. రాబోవు లోకంలో మనలను మహిమ, మనిషిని మహిమకు తెచ్చుటకు. ఫోర్త్ వన్. ఇప్పుడు ఫిఫ్త్ వన్కి వస్తాను, ఐదో పాయింట్కి వస్తున్నాను. ఇక్కడ కొంచెం టైం తీసుకుంటాను, ఎందుకంటే ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఉంది, అది మీరు ఇప్పుడు వినబోతున్నారు. జాగ్రత్తగా వింటారు కదా. 11 నుంచి 13 వచనాలు స్టార్ట్.
పరిశుద్ధపరచు వారికిని పరిశుద్ధపరచబడు వారికిని అందరికీ ఒకటే మూలము. ఈ హేతువు చేతను వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక, నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును, సమాజము మధ్య నీ కీర్తిని గానము చేతును అనెను. మరియు నేనాయనను నమ్ముకొని ఉందును అనియు, ఇదిగో నేనును దేవుడు నాకిచ్చిన పిల్లలను అనియు చెప్పుచున్నాడు.
ఇప్పుడు మీరు చదివిన ఈ కొటేషన్ ఎక్కడి నుంచి తీసుకున్నాడంటే, కీర్తన గ్రంథం 22:22, అలాగే యెషయా గ్రంథము 8:17, యెషయా గ్రంథము 8:18 తీసుకున్నాడు రచయిత. ఈ భాగం తీసుకొని ఈ మాటలను పలికాడు. సరే, మనం అక్కడికి పోకర్లా, కొంచెం జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఒక మాట ఉందండి, పరిశుద్ధత. మీరు చదివిన భాగములో ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుతున్నారు. మీరు వాడుక భాష అంటే అది లిటరల్గా ఉన్నది ఉన్నట్టు చదివితే చాలా కన్ఫ్యూజన్ అవుతారు. నేను వాడుక భాషలో చెప్తాను వినండి. మొదట యేసుక్రీస్తు మనల్ని ఏం చేశాడు? పరిశుద్ధపరిచాడు. పరిశుద్ధపరచబడిన మనము కూడా ఆ పరిశుద్ధతలు ఏమవుతున్నాము? ఎదుగుతున్నాం. ఎలా చెప్పాలి మీకు? ఇద్దరికి ఒకే మూలం అంటాడు అక్కడ. మళ్ళీ చదువు పాప, ఆ వచ్చిన మళ్ళీ చదువు.
పరిశుద్ధ పరచు వారికిని పరిశుద్ధ పరచబడు వారికిని.
విన్నారా? పరిశుద్ధ పరుచు వానికిని పరిశుద్ధ పరచబడిన వానికిని ఒకే మూలం. ఇప్పుడు చూడండి, ఆయన మనల్ని ఏం చేశాడు? పరిశుద్ధపరిచాడు. మనం ఇప్పుడు పరిశుద్ధపరచబడిన మనం ఏమవుతున్నాము? చెప్పాలి చెప్పాలి, ఏమవుతున్నాము? పరిశుద్ధ పరచబడుతూ ఉన్నాం. మళ్ళీ చెప్పండి, ఆయన మనల్ని ఏం చేశాడు? పరిశుద్ధపరిచాడు. ఇప్పుడు మనం ఏమవుతున్నాము? పరిశుద్ధ పరచబడుతూ ఉన్నాము. బాగా వినండి, దీన్ని ఎలా చెప్పాలి? స్థాయపరమైన పవిత్రీకరణ, పొజిషనల్ శాంక్టిఫికేషన్. ఓకే, రెండోది ఏమంటారు? వర్తమాన కాల పవిత్రీకరణ, ప్రోగ్రెసివ్ శాంక్టిఫికేషన్. మూడోది ఏమంటారు? పెర్ఫెక్ట్ అంటే పరిపూర్ణత. ఎప్పుడు వస్తుంది? మహిమ దేహంలో ప్రవేశించినప్పుడు వస్తుంది. అప్పటి వరకు మనం ఏమవుతున్నాము? పరిశుద్ధ పరచబడుతూ ఉన్నాం. యేసు ప్రభు నమ్మగానే పరలోక సుప్రీంకోర్టు ఏమంటుంది? జస్టిఫికేషన్ అంటే నీతిమంతులుగా తీరుస్తుంది. అర్థమైందా? చేయదు, నీతిమంతులుగా తీరుస్తుంది మనల్ని. ఓకేనా? అక్కడి నుంచి మనం ఏమవుతున్నాం? శాంక్టిఫికేషన్, పరిశుద్ధతలో కొనసాగుతూ ఉంటాం. దేహం వదిలిపెట్టిన వెంటనే మహిమ దేహంలో ప్రవేశిస్తాం. అప్పుడేమంటారు? గ్లోరిఫికేషన్ అంటే మహిమపరచబడతాం. సో ఈ యొక్క ప్రాసెస్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయన మొదట మనల్ని ఏం చేశాడు? పరిశుద్ధపరిచాడు. ఇప్పుడు మనం పరిశుద్ధపరచబడిన మనం ఏమవుతున్నాము? అంటే ఇక్కడ శ్రమకు రెండు కారణాలు వివరిస్తున్నాడు. బాగా వినాలి మీరు పాప. హెబ్రీ 10:10, హెబ్రీ 10:10.
యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము.
ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఏంటంటే, యేసు ప్రభు మన కొరకు ఏమయ్యాడు? శ్రమ. ఈ శ్రమ ద్వారా మనకేమొచ్చింది? పరిశుద్ధత. Good answer. ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు మనం కూడా శ్రమ పొందాలనా? Yes or no? హెబ్రీ పత్రిక 12:10.
వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్టు మనల్ని శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు.
అంటే మనకు శ్రమలు ఉన్నాయా?
శిక్ష అంటే ఏంటమ్మా? శ్రమలు. ఒక మంచి ఫలాలిచ్చే చెట్టు కొమ్మ, అలాగే చేదు ఫలాలిచ్చే చెట్టు కొమ్మ, లేదంటే చెడ్డ ఫలాలు. ఇప్పుడు ఆ చేదు ఫలాలిచ్చే చెట్టు కొమ్మ, ఆ చెట్టు ఎప్పటికైనా మంచి ఫలాలు ఇవ్వగలదా? Yes or no? Yes or no? No. ఇవ్వగలదు. ఎప్పుడు అని అంటే దాని కొమ్మ విరవాలి, మంచి చెట్టు వృక్ష కొమ్మ కూడా విరవాలి. రెండింటిని విరిచి ఏం చేయాలి? అంటుకట్టాలి. ఇప్పుడు ఆ మంచి కొమ్మ ఎవరు? యేసుక్రీస్తు. ఆ చెడ్డ కొమ్మ ఎవరు? మానవుడు. ఇప్పుడు ఆయన మొదట మన కొరకు సిలువలో ఏమయ్యాడు? ఇరవబడ్డాడు. ఇరవబడినటువంటి యేసు ప్రభును నమ్మి మనం ఏమవుతున్నాము? విరిగి నలిగిన మనసుతో యేసు ప్రభును అంగీకరిస్తున్నాం. అటు ఆయన ఇరవబడ్డాడు, ఇటు నేను ఇరవబడ్డాను. ఇద్దరము ఇరవబడ్డము ద్వారా నేను ఆయన రూపంలోనికి రూపాంతరం చెందుతూ ఉన్నాను. అందుకు యేసు మన కొరకు ఏమి పొందేనో? శ్రమ. కాబట్టి దూతల కంటే యేసు ప్రభు తక్కువవాడు కాదు. ఆరోది, మనల్ని అమరులుగా చేయబోతున్నాడు. చూడండి 14, 15, 16.
కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను.
ఇప్పుడు మొదటి ఆదాము నుంచి ఇప్పటి వరకు మనల్ని వేధిస్తున్నది ఏంటి? మీరు వాక్యం చదివేటప్పుడు గెస్ చేయొచ్చు కదండి. మరణ భయం. అందరు చెప్పండి, మరణ భయం. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ ప్రపంచంలో ఎవడైనా భయపడుతున్నాడంటే దేనికోసం భయపడుతున్నాడు? మరణం కోసం. అసలు ఆ మరణమే లేదంటే భయపడతాడా? భయపడతాడా? భయపడ్డా. యేసు ప్రభువు ఏం చెప్తున్నాడు? ఒరే, మీరు అనుకున్నట్టు మానవుడైనంత మాత్రాన, శ్రమ పొందినంత మాత్రాన దూతల కంటే యేసు ప్రభు తక్కువవాడు కాదు. రీజన్ చెప్తున్నాడు. ఎన్నో కారణం ఇది? ఆరో కారణం. ఆరో కారణం ఏం చెప్తున్నాడు? యేసు ప్రభు ఈ శ్రమ ఎందుకు పొందాడంటే ఆయన అమరుడు, మనల్ని అమరులుగా చేయడానికి. ప్రభు అంటున్నాడు, ఆ మరణ భయము నుండి విడిపించడానికి మన కొరకు యేసు ప్రభు శ్రమ పొందాను. ఇక మరణ భయము లేదు. ఏమండి, పరలోకములో ఇంతకంటే టేస్ట్ కలిగిన ఫుడ్ నీ నోట్లకు దేవుడు పెట్టబోతున్నాడు. కానీ నువ్వు చచ్చిపోవు. ఇంతకంటే రుచికరమైనది పరలోకంలో మనం తినబోతున్నాం. మరుగైన మన్నాను మనం తినబోతున్నాం. కానీ నువ్వు చచ్చిపోవు. కానీ ఇప్పుడు ఏం తినాలన్నా భయమేనండి, ఏం తినాలన్నా భయమే. ఎందుకు? చచ్చిపోతామని. తిమోతి రాసిన మొదటి పత్రిక 6:16 వచనం.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడనూ ఆయన చూడలేడు, ఎవడనూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక.
ఓకే, యేసు ప్రభు ఏం కలిగి ఉన్నాడు? అందరు చెప్పండి. అంటే అర్థం ఏంటి?
మరణం లేదు. ఆయనకి ఆది లేదు, అంతము లేదు. ఆదియు అంతం. సో ఆయన ఎప్పుడు అమరుడే. అంటే ఎప్పుడు ఆయనకి స్వయానా అమరుడు. మనం స్వయానా అమరులం కాదు, కొంపతీసి అనుకునేరు. ఆయన స్వయానా అమరుడు, కానీ మనం స్వయానా అమరులమైతే కాదు. ఇది కొంచెం లోతుగా చూద్దాం ఈ వాక్యాన్ని. ఓకే పాప, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 54వ వచనం.
ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
అమరత్వం అనే పదం ఉందా?
అమర్త్య.
క్షయత, అక్షయత, క్షయ, అక్షయ అంటే అప్పుడు ఏమవుతుంది? ఇక దానికి మరణము లేదు. అంటే యేసు ప్రభు ఏమై ఉన్నాడు? అమరుడు. ఆయన నమ్మిన మనకు ఏమొచ్చింది? ఆయన అమరత్వం మనకు కూడా ఇచ్చి ఆయనలా నిత్యం ఆ లోకములో మనం బ్రతకబోతున్నాము. 7వ పాయింట్ పాప చదువు, 17, 18.
కావున ప్రజల పాపములకు పరిహారము కలుగజేయుటకై దేవుని సంబంధమైన కార్యములలో కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడగు నిమిత్తము అన్ని విషయములలో ఆయన తన సహోదరుల వంటి వాడు కావలసి వచ్చెను. తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు.
ఆగండి, విన్నారా? యేసు ప్రభు ఎందుకు మానవుడయ్యాడు? యేసు ప్రభు ఎందుకు మానవుడిగా శ్రమలు అనుభవించాడు? రెండు ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకు మానవుడయ్యాడు? ఎందుకు మానవుడై మన కొరకు శ్రమలు అనుభవించాడు? ఒక మాట ఉంది అక్కడ, మన వలె శోధింపబడెను. ఇప్పుడు వినండి, మనకి వ్యభిచార తలంపులు వస్తాయా? ఇప్పుడు యేసుప్రభుకి వచ్చాయా? మరి దాని వాక్యానికి అర్థం ఏంటి చెప్పండి? మన వలె, ఒకవేళ మనకొచ్చినట్టు యేసుప్రభుకి వస్తే ఆయన పరిశుద్ధుడు కాదు. మరి ఈ మాటకు అర్థము ఏమిటి వినండి. మనకొచ్చే శోధన లోన్ నుంచి, ఆయనకు వచ్చిన శోధన బయట నుంచి. ఒకవేళ ఆయనకి లోన్ నుంచి వచ్చుంటే ఈరోజు మనకు ఆయన ఏమి ఇవ్వలేడు? నో, మనకు హోలీ రాదు, పవిత్రత రాదు. మనకొచ్చే శోధన, అందరు చెప్పండి, లోన అంటే శరీరము నుండి అని అర్థం. ఆయనకు వచ్చిన శోధన బయట నుండి. తేడా చూపిస్తాను వినండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దావీదుకు వచ్చిన శోధన ఎక్కడి నుంచి? చూడరా అని దృశ్యం చూశాడా? చూసి కానీ ఏమనిపించింది? పరాయి స్త్రీ మీద మనస్సు పుట్టి పాపం చేశాడు. దీన్ని ఏమంటారు? లో నుండి వచ్చిన శోధన. ఇప్పుడు యేసు దగ్గరకు వస్తున్నాను. యేసు ప్రభుతో లూసిఫర్ ఏమన్నాడు? నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను, శోధనేనా? Yes or no? Yes. శోధనేనా? ఇప్పుడు శోధనకు లొంగాడా, జయించాడా? అలాగే లోకరాజ్యాలన్నీ చూపించాడు. దీన్ని ఏమంటారు? నేత్రాశ. శరీరాశ, నేత్రాశ. ఏమన్నాడు యేసు ప్రభు?
నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కు అన్నాడు. ఇంకేమన్నాడు? పైనుంచి దూకితే దేవదూతలు నిన్ను, దానికి యేసు ప్రభు ఏమన్నాడు? నీ దేవుడైన యెహోవాను శోధింప వలదు. అంటే ఇప్పుడు మనకేమర్థమైంది? యేసు ప్రభుకి వచ్చిన శోధన ఎక్కడి నుంచి? బయట నుంచి. బయట నుంచి వచ్చిన ప్రతి శోధనను ప్రభు ఏం చేశాడు? జయించాడు. చాలా జాగ్రత్తగానండి. ఇప్పుడు ఈ వచనానికి అర్థం చెప్తాను పాప. హెబ్రీ పత్రిక 4 అధ్యాయం 15-16. హెబ్రీ పత్రిక 4 అధ్యాయం 15-16.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మనవలనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదుము.
ఆగమ్మ, ఆగమ్మ. ధైర్యంతో ఎక్కడికి వెళ్తామట? అందరు చెప్పండి, ధైర్యంతో ఎక్కడికి వెళ్తామట? వినండి, ఇదివరకు ప్రధాన యాజకుడు ఎక్కడికి వస్తాడు? ఇప్పుడు వినండి, బాగా వినండి. ఇప్పుడు ఈ ప్లేస్ని పరిశుద్ధ స్థలం అంటారు, ఇంకొంచెం అవతలుంటే ఆవరణం అంటారు, ఈ ప్లేస్ని అతి పరిశుద్ధ స్థలం అంటారు. ఓకే, అర్థమైపోయింది కదా? చెప్పండి చెప్పండి, నేనుండే ప్లేస్ని ఏమంటారు? ఈ ముందు భాగాన్ని ఏమంటారు? ఇంకా అవతల ఎనుకుంటే ఏమంటారు? ఆవరణం. ఇప్పుడు చెప్పండి, ఈ అతి పరిశుద్ధ స్థలములో ఎవరే వస్తారు సంవత్సరానికి ఒకసారి? ప్రధాన యాజకుడు. ఇప్పుడు ఈ ప్రధాన యాజకుడే రాగలడా? ఆ ఆవరణంలో ఉన్న ప్రజలు కూడా రాగలరా? ప్రధాన యాజకుడే రాగలడు. అంటే ఈ ప్లేస్ దేన్ని చూపిస్తుంది? అతి పరిశుద్ధ స్థలము రాబోవు లోకం. నోట్ this point ఎవరన్నారు? అదే రాబోవు లోకం. ఆ రాబోవు లోకములో నిత్యము మనము యేసుతో ఉండుటకు మన కొరకు యేసు శ్రమ పొందెను. ఈ భూమి మీద ఉన్న ప్రధాన యాజకుడు మాత్రమే వచ్చేవాడు ఇక్కడికి, మిగతా వాళ్ళు ఇక్కడికి ఎవరు రాకూడదు. కానీ ఈ ప్రధాన యాజకుడు ఎందుకు చనిపోయాడంటే బయటున్న మనల్ని నేరుగా ఆయన సన్నిధిలోకి తీసుకురావడానికి మన కొరకు చనిపోయాడు. అందుకు దూతల కంటే యేసు ప్రభు గొప్పవాడు. అర్థమైపోయింది కదా? దేవుని ప్రేమ చాలా గొప్పది. కాబట్టి మనమందరం లేచి నిలబడి ఒక్క 3 minutes prayer చేసుకుందాం. ప్రార్థన. ప్రేమ కలిగిన నా తండ్రి, దయగలిగిన నా యేసు ప్రభువ, ఈ దినమున యేసు పొందిన శ్రమలు దూతల కంటే తక్కువవాడు కాదు అనడానికి 7 కారణాలు వివరించారు. కాబట్టి ప్రభువ, మాకు ఒకటి అర్థమైంది. మీరు పొందిన శ్రమ మమ్మలను మహిమపరచడానికి, మీరు పొందిన శ్రమ మమ్మలను పరిశుద్ధులుగా నీ దగ్గర నిత్యము జీవించడానికి, మీరు పొందిన శ్రమ నిత్యం మీలాగా అమరత్వం కలిగి జీవించడానికి, మీరు పొందిన శ్రమ నిన్ను ముఖాముఖిగా చూస్తూ నీ సన్నిధిలో నిత్యము ఉండడానికి. కాబట్టి ఎందుకు చనిపోయావో, ఎందుకు తిరిగి లేచావో, ఎందుకు మానవుడిగా వచ్చావో చాలా వివరంగా విపులంగా హెబ్రీ గ్రంథకర్త ద్వారా హెబ్రీ క్రైస్తవులకి చెప్పినట్టే ఇప్పుడు మీరు నాతో మాతో చెప్పినందుకు నీకు మహిమ కలుగునుగాక. ఆ రాబోవు లోకాన్ని దూతలకు లోపరచలేదు కానీ ఆ రాబోవు లోకాన్ని మనుషులకి అనగా నీ ప్రియకుమారుడు మన పునరుత్థానము ద్వారా మహిమ కిరీటం ఇచ్చి, అంటే రేపు ప్రపంచాన్ని ఏకచక్రాధిపతిగా నీ కుమారుడు ఏలబోతున్నాడు. నీ కుమారుడితో కూడా మిగిలిన వాళ్ళు ఆ యొక్క రాజ్యములో పరిపాలకులుగా ఉండబోతున్నారు. కాబట్టి నేను నీ బిడ్డలు భయముతో, భక్తితో, పవిత్రతలో కొనసాగునట్లు నీ కృప నాకు నీ పిల్లలకు దయచేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.